ఇటీవల కాలంలో అగ్ని ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. అందులోనూ వేసవి కాలం కావడంతో షార్ట్ సర్క్యూట్తో పాటు వివిధ కారణాలతో నిత్యం ఏదో ఒక ప్రాంతంలో అగ్ని ప్రమాదం సంభవిస్తూనే ఉంది. ఇరుకు సందులో ప్రమాదం జరిగినప్పుడు తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రాణాలను ఎలా కాపాడుకోవాలనే అంశాలపై ఎన్టీఆర్ జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి శంకర్రావుతో ETV ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
విజయవాడ నగరపాలక సంస్థలో పనిచేస్తున్న సిబ్బందికి అగ్ని ప్రమాదం పైన అవగాహన కల్పిస్తూ ఈరోజు కార్యక్రమం చేపట్టారు. విపత్తుల నిర్వహణ సంస్థ అదేవిధంగా అగ్నిమాపక శాఖకు సంబంధించి సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. దీంట్లో విఎంసీలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగికి అలాగే కార్పొరేటర్లకు కూడా అగ్ని ప్రమాదాలపైన అవగాహన కల్పించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఎన్టీఆర్ జిల్లా అగ్నిమాపక సిబ్బంది అధికారి శంకర్రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం నిర్వహించిన దాంట్లో ఇక్కడ సిబ్బందికి కానీ విఎంసీ కార్పొరేటర్లకు కానీ ఎలాంటి అవగాహన కల్పించారు?
ఈ అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన కల్పించడంలో భాగంగా ఈరోజు విజయవాడ మున్సిపల్ కార్యాలయంలో సిబ్బంది అందరినీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఎందుకనంటే ప్రమాదం జరగదు అంటే మనకు జరగదు అనే భావనతో ఉంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రమాదం ఎక్కడైనా జరగవచ్చు. కాబట్టి ప్రమాదంలో ముఖ్యంగా రెండు రకాలు. ఒకటి అగ్ని ప్రమాదం సంభవిస్తే ఒకటి, లేక ఒకవేళ ఏమైనా భవనం కానీ కూలిపోతే కానీ ఏ విధంగా అనేది చూడాలి. కాబట్టి ముఖ్యంగా సహజంగా అగ్ని ప్రమాదం అనగానే సహజంగా ప్రజలకు భయం ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఏమవుతుందని. కాబట్టి ఆ భయాన్ని తొలగించడానికి మేము అసలు అగ్ని ఎలా ఏర్పడుతుంది, అగ్ని ఏర్పడినప్పుడు ఏ విధంగా స్పందించాలి, ఎలా స్పందించాలి అనేది చాలా మనకు అందుబాటులో ఉన్న పరికరాలతోనే సింపుల్. దానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్ అవసరం లేదు. సపోజ్ చిన్న ఉదాహరణ, ప్రతి ఇంట్లో కూడా ఎల్పిజి సిలిండర్ ఉంటుంది. ఎల్పిజి సిలిండర్ సహజంగా ఫైర్ అవుతుంది. ఫైర్ అయినప్పుడు ఎల్పిజి సిలిండర్ ఎక్కడ ఫైర్ అవుతుంది? మనం వాడే పొయ్యి దగ్గర ఫైర్ అవుతుంది, లేకపోతే సిలిండర్ దగ్గర ఉన్న నాబిల్ దగ్గర ఫైర్ అవుతుంది. అలా ఫైర్ అయినప్పుడు మన కంట్రోల్ మనం చేయాలంటే సహజంగా నాబుని కంట్రోల్ చేయాలి. అలాంటప్పుడు మనం దాన్ని ఏ విధంగా భయపడకుండా ఆర్పడం అనేది మనకు అక్కడ అందుబాటులో ఉన్నది. సపోజు ఒక బ్లాంకెట్ ఉంటుంది, ఆ బ్లాంకెట్ను పూర్తిగా తడిపి దాన్ని చేయటం. అదేవిధంగా అలా కాకోకుండా మనకి అక్కడ ఆక్సిజన్ తొలగించాలంటే మనకు అందుబాటులో ఉన్న ఎనీ పిండి, ఎనీ పౌడర్ను కూడా దాని మీద కూడా మనం వేస్తే కూడా ప్రమాదం జరుగుతుంది. ఆ విధంగా చిన్న చిన్న ట్రిక్కులు కూడా ద్వారా మనం ప్రమాదం నిర్వహించవచ్చు. ఇంకొక ముఖ్యంగా అంటే ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు పొగ అనేది వస్తుంది. పొగ ఎప్పుడు కూడా పైకి ట్రావెల్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా ఒకవేళ మన నంబర్ ఆఫ్ ఫ్లోర్స్లో ఉన్నప్పుడు మనం ఆ కిందకి వెళ్ళటానికి మెట్లు మార్గం ద్వారా కిందకి వెళ్ళాలి. ఒకవేళ మెట్లు మార్గం ఒక ట్రాప్ అయితే ఒకవేళ పైకి టెర్రస్ పైకి వెళ్ళాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లిఫ్ట్ అనేది వాడకూడదు. కాబట్టి ఈ అవగాహన కార్యక్రమం అనేది మేము ప్రజలు అందరూ కూడా నిరంతరం కూడా మేము చెప్పడం జరుగుతుంది.
నగరాల్లో ప్రధానంగా చిన్న చిన్న సందులు ఉంటాయి సార్. ఆ సందుల్లో నివసించే ప్రజల్లో ఏదైనా ఒక ఇంట్లో ఫైర్ జరిగింది అనుకోండి, అలాంటి వాళ్ళు ఎలాంటి సమయస్ఫూర్తితో ఉండాలి, వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటారు?
ఇరుకైన ప్రదేశాల్లో నివసిస్తున్న ప్రజలు చాలా ఎక్కువ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకనంటే ఒక ప్రమాదం జరిగితే తప్పించుకోవడానికి ప్లేస్ ఉండాలి. అక్కడ ప్లేస్ లేదు. ప్లేస్ లేకపోవడం వల్ల ఏం చేయాలి మనం? ఓహో, ఇక్కడ మనకి చాలా ఇరుగ్గా ఉంది కాబట్టి మనం వెళ్ళడానికి వేరే మార్గం ఏర్పరచుకోవాలి అనేది మేము ఇప్పుడు టౌన్ ప్లాన్ సిబ్బంది పరంగా వాళ్ళు వెళ్ళి ఇలాగా ఈ బిల్డింగ్ని ఈ విధంగా రక్షణ చర్యలు తీసుకోమని తెలపడం జరుగుతుంది. ప్రమాదం ఉందనేది మనకి తెలిసినప్పుడు దాని జాగ్రత్తలు తీసుకోవాలి. బయటికి వెళ్ళడానికి మార్గం ఏర్పరచుకోవటం, లేదా ఒకవేళ ఇంకా ప్రమాదం జరిగి దాన్ని నివారించడం అనేది వాళ్ళు ఇది ఉండాలి. డిపార్ట్మెంట్ పరంగా మేము వెళ్ళి కూడా వాళ్ళకు ఉన్న లైవ్లో కూడా ఒకసారి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ముఖ్యంగా ఇరుకైన ప్రదేశాల్లో చాలా ఎక్కువగా అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మన ఎలక్ట్రిసిటీని చాలా ఎక్కువగా వాడుతున్నాం రకరకాలుగా. ఏంటి ఇప్పుడు సపోజ్ ఇంట్లో ఏసీ అని కానీ, లేకపోతే ఇంకా కంప్యూటర్స్ పరంగా కానీ, ఇంకా మిగతా అనేక అవసరాల కోసం ఏసీ వాడుతున్నాం. కాబట్టి ఈ ఏసీని ఎప్పుడు మీరు ఎలక్ట్రికల్ని పీరియాడికల్ చెక్ చేసుకోవటం, తర్వాత అసలు సింపుల్గా CO2 fire extinguisher అనేది ప్రతి వాళ్ళు ఇంట్లో ఉంటే దాని వాడటం తెలిస్తే చిన్న ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పందించవచ్చు. తర్వాత స్పందించిన తర్వాత కూడా ప్రమాదం జరిగితే ఎవరిని పిలవాలని తెలియదు కూడా అవగాహన ఉండాలి. కాబట్టి 101 కూడా మీరు తెలియపరిస్తే వాళ్ళ పెద్ద ప్రమాదం అయితే వాళ్ళు వచ్చి ఆపుతున్నారు, అదే చిన్న ప్రమాదం అయితే మీరే ఆపుకోవచ్చు.
సార్, ఏదైనా కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు వాళ్ళ ఇంట్లో అగ్ని ప్రమాదం ఇప్పటికీ జరగకుండా, జరిగినా సరే వాళ్ళ ప్రాణాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అనుకునే వాళ్ళు ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలంటారు?
ఇంటినప్పుడు ప్లాన్ ఇస్తారు. ఆ ప్లాన్ ప్రకారం నిర్మాణం జరిగితే ఏమైనా ప్రమాదం జరుగుతుంది. ప్లాన్కి డీవియేషన్ జరిగితే మాత్రం ప్రమాదం జరిగే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి.
అదేవిధంగా మీరు భవిష్యత్తులో ఎలాంటి అవగాహన కార్యక్రమాలు విజయవాడతో పాటు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా నిర్వహించే అవకాశం ఉందా? నిర్వహిస్తే దానికి ఏమైనా ఇప్పటికీ ప్రణాళిక సిద్ధం చేశారు?
ఇప్పుడు మేము విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో 10 అగ్నిమాపక కేంద్రాలు ఉన్నాయి. ఈ అగ్నిమాపక కేంద్రాల్లో కూడా అగ్నిమాపక సిబ్బంది అందరూ కూడా ఈ మధ్యన మాక్ డ్రిల్స్ అన్నీ కూడా సమ్మర్లో మాకు ఫైర్ కాల్స్ ఎక్కువ ఉన్నా కానీ ప్రజలు గుమ్మిగూడే ప్రదేశాల్లో కూడా మేము ప్రదర్శనలు ఇచ్చి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు కూడా వెళ్ళి కూడా మేము అందరూ అవగాహన కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఇది ఎన్టీఆర్ జిల్లా అగ్నిమాపక సిబ్బంది శాఖకు సంబంధించిన జిల్లా అధికారి శంకర్రావు గారు చెబుతున్న విషయాలు. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగేటప్పుడు ప్రజలు సమయస్ఫూర్తితో ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అలా ఉండేటప్పుడే ప్రాణహాని జరగకుండా ఉంటుందని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెరమెన్ కోటేశ్వరరావుతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.